హలో.
ఆ, చెప్పు, ఎలా ఉన్నావు?
బావున్నానండి. మీరు బావున్నారా?
ఆ, నేను బానే ఉన్నాను.
పాపమండి ఆ అబ్బాయి.
పాపమ్మా? ఎవరు?
అదేనండి, మన ఇంటి పైన రెంటుకున్నాడు కదా, ఆ అబ్బాయి.
అతనికి ఏమైంది?
జ్వరం వచ్చిందండి. నేనిప్పుడే ఆటోలో హాస్పిటల్‌కి తీసుకెళ్ళి వచ్చాను.
ఓ అలాగా. ఇప్పుడు ఆ కుర్రాడికి ఎలా ఉంది?
కొంచెం పర్వాలేదండి. వైరల్ ఫీవర్ అంట.
ఓహో.
ఇంజెక్షన్ ఇచ్చారు, టాబ్లెట్స్ ఇచ్చారు. ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నాడు.
పైగా ఒంటరిగా ఉన్నాడు పాపం.
ఆ అబ్బాయికి బాలేనప్పుడు నాకు మీరే గుర్తొచ్చారండి.
అవునా, ఏమైంది?
అదేనండి, మీరు మా బాబు ఒంటరిగా ఫారిన్లో ఉన్నారు కదా! అక్కడ మీకు అనారోగ్యం పాలైతే మీకెవరండి హెల్ప్ చేస్తారు? అలా అనుకున్నప్పుడు నాకు చాలా బాధగా అనిపించిందండి. అందుకే ఆ అబ్బాయిని హాస్పిటల్‌కి తీసుకెళ్ళి వచ్చి హెల్ప్ చేశాను.
అది నిజమే, నువ్వు మంచి పని చేసావులే. సరే, నాకు ఇక్కడ కొంచెం పనుంది, నేను తర్వాత ఫోన్ చేస్తాను. రేపు నాకు హాలిడేనే, నీతో తీరిగ్గా రేపు మాట్లాడతాను, సరేనా?
సరేనండి. జాగ్రత్త.
అలాగే, నేను చూసుకుంటాను.
మేడం.
హ్మ్.
మేడం.
రావయ్యా రా. కూర్చో.
హ్మ్.
ఏంటయ్యా, ఎలా ఉన్నావ్? ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది?
అంతా బానే ఉంది మేడం.
ఏంటి విషయం చెప్పు.
మేడం, నేను మిమ్మల్ని ఒక విషయం అడగచ్చా?
అడుగు.
మీ హస్బెండ్ ఇక్కడ లేరు కదా! మీరు ఒంటరిగా ఉన్నారు.
హ్మ్.
నేను ఒంటరిగానే ఉన్నాను. ఇద్దరం విడివిడిగా ఒంటరిగానే ఉన్నాం.
అయితే ఏంటి?
మనిద్దరం ఎందుకు విడివిడిగా ఉండాలి? మనిద్దరం ఎందుకు కలిసి ఉండకూడదు?
ఏంటి ఇలా మాట్లాడుతున్నావు నువ్వు?
మీరు కూడా ఒంటరిగానే ఉన్నారు. నేను కూడా ఒంటరిగానే ఉన్నాను. ఎందుకు మనిద్దరం రిలేషన్‌షిప్‌లో ఉండకూడదు? ఏంటి మేడం అలా చూస్తున్నారు?
నువ్వడిగింది తలుచుకుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. ఏమైంది నీకు?
నాకు జ్వరం వచ్చినప్పుడు మీరొచ్చి నన్ను బాగా చూసుకున్నారు.
ఓ, అందుకే నువ్విలా అడిగావా?
అంతేకాదు, ఒకరోజు నేను మీకు thanks చెప్తే, నాకు thanks వద్దు. నాకు వేరే ఏదైనా కావాలంటే నేను మిమ్మల్నే అడుగుతానని చెప్పారు. వీటన్నిటికీ అర్థమేంటి?
ఓ, అదా! అదంతా నేను నీతో ఏదో తమాషాగా అన్న మాటలే. అందుకు నువ్విలా తప్పుగా అర్థం చేసుకున్నావా?
సరే, నేను నీకు ఎందుకు హెల్ప్ చేశానని అడిగావు కదా! నీలాగే నా బాబు, నా వారు ఫారిన్లో ఉన్నారు. ఒంటరిగా ఉన్నారు. అప్పుడు నువ్వు జ్వరంతో బాధపడుతుంటే నాకు వాళ్ళే గుర్తొచ్చారు. అందుకే నేను నీకు హెల్ప్ చేశాను. కానీ నువ్వేమో నన్నిలా తప్పుగా అర్థం చేసుకున్నావు. నా భర్త నేను వేరు వేరుగా ఉన్నామంటే దానర్థం మేము వేరుగా ఉన్నట్టు కాదు. మా మనసెప్పుడూ కలిసే ఉంటాయి. ఎవరైనా అమ్మాయి కాస్త చలువగా మాట్లాడితే చాలు, వారి మనసులో ఏముందో తెలియకుండా ఇలాగే బాధపెడతారా? నువ్వు అడిగిన క్వశ్చన్‌కి నేను చెప్పే ఆన్సర్ నో. నువ్విక వెళ్ళు.
Sorry ma'am.